హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, ఇవాళ బుధవారం. ఇవాళ కూడా ఎరగల్సు లక్ష ముప్పై నుంచి లక్ష నలభై మధ్యలో వచ్చినాయండి. కొన్ని రకాలకి డిమాండ్, చివరిదాకా చూడండి. కొన్ని రకాలకి డిమాండ్, ఆ డిమాండ్ ఏందనేది చెబుతాను, చివరిదాకా చూడండి. లైక్ చేయడం మర్చిపోమాకండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ చేసుకొని చూసుకోండి, ఉపయోగపడిద్ది నాకు, మీ రైతులకి అందరికీ ఉపయోగపడిద్ది మార్కెట్ వీడియో. ఇక ముందుగా మనం కర్నూలు డీడీల నుంచి మొదలు పెడదాం. కర్నూలు డీడీలు వచ్చేసి మీడియాలు, మీడియం బెస్ట్లు, చల్లదనాలు ఏయన్నా కానీ పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు దాకేశారు. చల్లదనాలు మీడియం మీడియం బెస్ట్ రకాలైనా కొద్దిగా చల్లదనాలైనా బెస్ట్ ఉంటే మార్కెట్లో ఇవాళ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు కామన్గా జరిగింది. కానీ డీలక్స్, సూపర్ డీలక్స్ మార్కెట్ ఇవాళ టైటు, పదహారు వేల ఐదు వందలు చాంచట్లు అయినాయండి. కర్నూలు డీడీలు పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు సూపర్ చాంచట్లు అయినాయి కర్నూలు డీడీలు రేట్లు. ఇవాళ అది కూడా super D deluxe, super deluxe అయితే కొద్దిగా మార్కెట్ డిమాండ్ అండి కర్నూలు డీడీలు. దాని తర్వాత సువర్ణ బ్యాడిగి వన్ జీరో ఎయిట్ వన్ క్వాలిటీలు లేవు, అసలు ఏది పట్టినా క్వాలిటీలు లేవు. పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు రెగ్యులర్గా జరుగుతుందండి. పదహారు వేలు అనేది కామన్, ఇది ఎక్కడైనా సూపర్ డీలక్స్లు ఉంటే జరుగుతూనే ఉన్నాయి, కానీ క్వాలిటీ లేవు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, క్వాలిటీ లేవు. కా దాని తర్వాత త్రీ ఫోర్ వన్ మార్కెట్ కూడా బాగా డిమాండ్, ఓన్లీ సూపర్ డీలక్స్ రకాలకి. మామూలుగా మీడియాలు, మీడియం బెస్ట్ అవి కూడా పర్లేదు, కొద్దిగా పర్లేదు. నిన్నటికి వాటికి రేట్ తేడా ఉంది మీడియం మీడియం బెస్ట్ రకాలు. కానీ పిక్కలు కూడా ఉన్నాయి మళ్ళీ పదమూడు వేలు నుంచి ప పదమూడు వేలు పిక్కలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు అంతే రేట్ జరుగుతున్నాయి. బెస్ట్ మీడియం బెస్ట్లు వచ్చేసి పదిహేను వేలు నుంచి పదహారు వేలు, బెస్ట్ పదిహేడు వేలు నుంచి పదిహేడు వేల ఐదు వందలు, డీలక్స్ పద్దెనిమిది వేలు నుంచి పంతొమ్మిది వేలు, super deluxe three four అను పంతొమ్మిది వేల ఐదు వందలు చూశాను. ఒకళ్ళిద్దరు ఇరవై వేలు అన్నారు, అంత ఇరవై వేలు అయితే చూడలేదు, కానీ పంతొమ్మిది వేల ఐదు వందలు వీడియో తీశాను, మీరు చూడండి. Super deluxe three four అను డిమాండ్. తర్వాత కుబేరా టూ సెవెంటీ త్రీ ఏం పెరగలేదు రేట్లు, అయ్యే రేట్లని స్టడీ మార్కెటే. పన్నెండు వేల నుంచి చల్లదనాలు పదమూడు వేలు బెస్ట్లు, డీలక్స్ పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలే చూశాను. ఒకటి రెండు చోట్ల సూపర్ డీలక్స్ పదిహేను వేలు అన్నారు కానండి, సూపర్ డీలక్స్ నేనైతే చూడలేదు, ఎక్కడైనా జరిగింటే జరిగిండొచ్చు పదిహేను వేలు కుబేరా కానీ టూ సెవెంటీ త్రీ కానీ బొమ్మలు సూపర్ డీలక్స్ అయితే. తర్వాత డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా బ్యాడ్కి ఏం పెరగలేదు, అయ్యే రేట్లు స్టడీ మార్కెటే. కాకపోతే కొద్ది చల్లదనాలు కొద్ది రేట్ ఇచ్చారు. చల్లదనాలు పన్నెండు వేలు నుంచి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు కూడా అయింది చల్లదనం. అంటే డ్రైలో పండు తగులుతున్నాయి, తొడాలు తీసేవాళ్ళు వేస్తున్నారు. పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు దాకా. బెస్ట్ మీడియం బెస్ట్లు అయితే పదమూడు వేలు నుంచి పదమూడు వేల ఐదు వందలు జరిగినాయి ఆరుదలు ఉంటే. బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలేనండి, అంతకుమించి నేను చూడలేదు. పదిహేను వేలు అన్నారు కానండి డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా బ్యాడిగి నాకైతే కనపడలా. నేను చూసిన super deluxe double five three one Syngenta పద్నాలుగు వేల ఐదు వందలే. ఇక త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగులు అన్నీ కచరా రకాలే కనబడుతున్నాయి, మచ్చకాయలే కనబడుతున్నాయి, ఎటు పోయినా మచ్చకాయలే కనబడుతున్నాయి.
తొమ్మిది వేలు నుంచి పదకొండు వేలు, మహా అంటే పదమూడు వేలు, పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు అండి మచ్చకాయలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి తొమ్మిది వేలు నుంచి కూడా ఉన్నాయి. మీకు వీడియో పెడతాను చూడండి. మచ్చకాయ లేకుండా ఉంటే మీడియం బెస్ట్ రకాలు అయితే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, బెస్ట్ అయితే పదహారు వేలు, పదిహేడు వేలు దాకా చూశాను. డీలక్స్ పదిహేడు వేల ఐదు వందలు అన్నారు, పదిహేడు వేల ఐదు వందలు చూశాను. పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు కూడా అంటున్నారు. నేనైతే అంత క్వాలిటీ కనబడలే నాకు. ఏమైనా జరిగింటే జరిగిండొచ్చండి. Super deluxe three double five బ్యాడ్కి wanting ఉంది, ఎక్కడ మార్కెట్లో కనబట్ల. నైంటీ పర్సెంట్ మీడియాలు మీడియం బెస్ట్ రకాలే కనబడుతున్నాయి మార్కెట్లో. ఆ టెన్ పర్సెంటే డీలక్స్ రకాలు కనబడుతున్నాయి, సూపర్ డీలక్స్లు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, నైంటీ పర్సెంట్ నచ్చంగా మీడియం మీడియం బెస్ట్ రకాలే, లేదంటే చల్లదనాలు, లేదంటే మచ్చకాయలు అన్నీ అయ్యే ఉన్నాయి. సూపర్ డీలక్స్ డీలక్స్ నేను కొన్ని రకాలు చెబుతాను కదా, వాటికే డిమాండ్. దాని తర్వాత ఆర్మూర్ ఆర్మూర్ కూడా ఇవాళ సూపర్ డీలక్స్లు సూపర్ డీలక్స్లు పదహారు వేలు అయింది. మీకు వీడియో పెడతాను చూడండి. సూపర్ డీలక్స్ అయితేనే పదహారు వేలు అయింది. మీడియాలు ఇగురు పిక్కలు కూడా కనబడ్డాయి ఇవాళ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు. మీడియాలు చల్లదనాలు పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు దాకా చల్లదనాలు కూడా వేశారు. పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్ చల్లదనం వేశారు. పండు తగులుతున్నాయి, మీకు వీడియో పెడతాను చూడండి. పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్సే కానీ చల్లదనం ఉంది. బెస్ట్లు మామూలుగా మార్కెట్లో ఇవాళ జరుగుతుందండి, పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు జరుగుతుంది మార్కెట్. ఈ కౌంటర్ సేల్ మనకు కౌంటర్ సేల్ స్కీను, తర్వాత స్టాక్ పార్టీలు నచ్చితేనే పదిహేను వేల ఐదు వందల నుంచి సూపర్ డీలక్స్ పదహారు వేల ఆరు వందలు. రోమి ట్వంటీ సిక్స్ కూడా ఇవాళ కొన్ని రకాల టైట్ అనిపించిందండి. రోమి ట్వంటీ సిక్స్లో కూడా పదిహేడు వేలు, పదిహేడు వేల రెండు వందలు కూడా చూశాను ఇవాళ. మామూలుగా మచ్చకాయలు అవి తగులుతున్నాయి, వాటికి ఏం పెరగలేదు. మచ్చకాయలు అన్నీ పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు, బెస్ట్ మీడియం బెస్ట్లు పదిహేను వేలు నుంచి పదహారు వేలేనండి. డీలక్సే పదిహేడు వేలు, పదిహేడు వేల రెండు వందలు నేను చూశాను కాబట్టి చెబుతున్నాను. రోమి ట్వంటీ సిక్స్. షార్క్ వన్ ఏం పెద్దగా పెరగలేదండి. షార్క్ వన్లు మాత్రం పదిహేను వేలు నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు రన్నింగ్ జరుగుతుందండి. డీలక్స్ తేజలాగా ఉంటేనే పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేలు. మళ్ళీ చెబుతున్నా, తేజలాగా సన్నంగా ఉంటేనే షార్క్ వన్ పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేలు. Genie two six two six అన్నా కూడా ఇక్కడ మనకు షార్క్ వన్ కింద పోతుంది. మళ్ళీ చెబుతున్నానండి, Genie two six two six అడుగుతున్నారు కామెంట్లో, అది కూడా షార్క్ వన్ కిందే పోతుంది, ఎందుకంటే అలాగే ఉంది కాబట్టి క్వాలిటీ. తర్వాత స్పార్కులు కూడా మ్యాక్సిమం ఏ రేట్లు జరుగుతున్నాయి, పదిహేను వేలు నుంచి పదిహేడు వేలు దాకా చూస్తున్నాను షార్క్ స్పార్కులు. తర్వాత బుల్లెట్లు వచ్చేసి క్వాలిటీలు మీడియాలే తగులుతున్నాయి, పదమూడు వేలు నుంచి పదివేలు నుంచి పదమూడు వేలు పిక్కలు చల్లదనాలు. మీడియం బెస్ట్ అయితే పదిహేను వేలు, బెస్ట్ డీలక్స్ ఉంటే పదహారు వేలు నుంచి పదిహేడు వేలే. నేను చూసిన బుల్లెట్ పదిహేడు వేలేనండి. తర్వాత టూ జీరో ఫోర్ త్రీ నాకు ఎక్కడ అంత క్వాలిటీలు అనిపించలేదండి. ఇవాళ పదిహేను వేలు నుంచి పద్దెనిమిది వేలు, డీలక్స్ ఇరవై వేలు ఉందండి market. Two zero four three అంత క్వాలిటీలు కనపట్ల ఎక్కడ. ఎల్లో చిల్లీ కానీ ఎల్లో గోల్డెన్ కానీ లేవండి ఎక్కడ, కనపట్లేదు అసలు, నాకైతే కనపడలేదు, ఉన్నా చెబుతున్నా. తర్వాత క్లాసిక్ రకాలు కూడా ఏం పెరగలేదండి, అయ్యే రేట్లు జరుగుతున్నాయి. క్లాసిక్లు పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు మచ్చకాయలు, తెలపర రకాలు మీడియాలు.
పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు. మీడియం బెస్ట్లు అయితే పదమూడు వేలు నుంచి బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్స్ పదిహేను వేలు దాకా వేశారు క్లాసిక్లు. తర్వాత కొన్ని నాందారి ఏయో చెబుతున్నారండి, నాకు తెలియదు, క్వాలిటీ చూస్తే కానీ చెప్తాను కానీ కనపట్లేదు ఆ రకాలు. తర్వాత ఈ సినర్జీ ఆ రకాలు కూడా కనపట్ల. తర్వాత సూరజ్ నైన్టీన్ అని, టూ సెవెన్ ఫైవ్ అని, టూ సెవెన్ నైన్ అని ఇవి కూడా సేమ్ ఏ రేట్లు జరుగుతున్నాయి. పదకొండు వేలు నుంచి మచ్చకాయలు తెలపర రకాలు పన్నెండు వేలు, పదకొండు వేల నుంచి. చల్లదనాలు అయితే పదివేలు, పెద్ద సేల్ లేదు వాటికి. బెస్ట్ ఉంటే పద్నాలుగు వేలు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు అండి డీలక్స్ ఉంటే ఆ రకాలు. సూరజ్ నైన్టీన్ కానీ, టూ సెవెన్ ఫైవ్ కానీ, టూ సెవెన్ నైన్ కానీ కొన్ని క్లాసిక్ రకాలు థర్టీ ఫోర్లో మిక్సింగ్ అయితే. ఇక బంగారం విషయానికి వస్తే బంగారం మచ్చకాయ పొడ తెలపరలు అన్నీ అయ్యే కనబడుతున్నాయి. పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ ఉంటే పదహారు వేలు నుంచి డీలక్స్ పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు కూడా చూశాను డీలక్స్ నేను ఇవాళ. పద్దెనిమిది వేలు నేనైతే చూడాల, పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు బంగారం డీలక్స్ చూశాను. ఇక త్రీ థర్టీ ఫోర్ మార్కెట్ పెద్దగా ఊపు లేదండి. మీడియం మీడియం బెస్ట్ రకాలు, చల్లదనాలు నీళ్లు కొట్టుకొచ్చారు, అంత స్పీడ్ లేదు మార్కెట్. పిక్కలు కూడా తగులుతున్నాయి పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు, మీడియాలు అయితే మరి పదమూడు వే పద్నాలుగు వేలు, పదిహేను వేలు. కొద్ది చల్లదనం కూడా మీడియం బెస్ట్ రకాలు పద్నాలుగు వేలు, పదిహేను వేలు. బెస్ట్లో కొద్దిగా చల్లదనం తగిలితే పదహారు వేలు. మీడియం బెస్ట్ చల్లదనాలు అయితే పద్నాలుగు వేలు. ఆరదలు ఉంటే మీడియం బెస్ట్లు పదిహేను వేలు నుంచి పదిహారు వేలు. బెస్ట్లు అయితే పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు. డీలక్స్ పద్దెనిమిది వేల ఐదు వందలు చూశాను త్రీ థర్టీ ఫోర్లు, అంతమించి చూడలేదండి థర్టీ ఫోర్. సూపర్ టెన్లో మాత్రం పద్దెనిమిది వేలు నుంచి పంతొమ్మిది వేలు బెస్ట్లు, డీలక్స్ ఉంటే పంతొమ్మిది వేల ఐదు వందల నుంచి ఇరవై వేలు సూపర్ టెన్ ఇవాళ కూడా జరుగుతుంది మార్కెట్లో. ఇక తేజ మార్కెట్ కొన్ని అసలు తేజాలో డీలక్స్ రకాలు తక్కువ కనబడుతున్నాయండి మార్కెట్లో. డీలక్స్ తేజాలు తక్కువే. మీడియం మీడియం బెస్ట్ రకాలు కూడా పద్దెనిమిది వేలు నుంచి పంతొమ్మిది వేలు దాకా వేసారు ఇవాళ మార్కెట్లో. చల్లదనాలు కూడా కుడేయంగా అయ్యే రేట్లు వేస్తున్నారండి, ఎందుకంటే రాసులు కొనుక్కుంటున్నారు తేజాలు. పది పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేలు మీడియం మీడియం బెస్ట్ రకాలు, చల్లదనమైన ఆరుదలైన. ఇక బెస్ట్ బెస్ట్ చల్లదనాలు అయ్యే రేట్లు జరుగుతున్నాయండి. పద్దెనిమిది వేలు నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేలు డీలక్స్ చల్లదనం, పంతొమ్మిది వేల ఐదు వందల దాకా తొడయాలు తీసేవాళ్ళు డీలక్స్లో లైట్ చల్లదనం ఉంటే వేశారు. ఇక బెస్ట్లు మార్కెట్లో జరిగే చెబుతాను, పంతొమ్మిది వేల నుంచి ఇరవై వేలు రన్నింగ్ జరిగింది బెస్ట్ ఆరుదలు ఉంటాయి. డీలక్స్ ఇరవై వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ ఇరవై వేల ఎనిమిది వందలు దాకా చూశాను. ఇరవై ఎక్కువ జరిగిందన్నారు, జరిగితే జరిగిండొచ్చండి, నేనైతే కళ్ళారా చూడలేదు. ఇరవై వేల ఐదు వందల నుంచి ఇరవై వేల ఎనిమిది వందలు చూశాను సూపర్ డీలక్స్ తేజ. ఇక తాలుగాయలు వచ్చేసి కొద్దిగా పర్లేదు అయ్యే రేట్లు జరుగుతున్నాయి. పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు రెగ్యులర్గా జరుగుతుంది తేతాలు. రంగులు కలగలుపు డీలక్స్ తాలు అయితే పదమూడు వేలు, కలగలుపులు అయితే పద్నాలుగు వేలు నేను చూసింది చెప్పాను. తర్వాత ఆరుమూరు తాలు వచ్చేసి తొమ్మిది వేలు నుంచి తొమ్మిది వేల ఐదు వందలు. షార్క్ వన్ రోమి టూ సిక్స్ తాలు పదివేలు నుంచి పదకొండు వేలు. సీడ్ తాలు వచ్చేసి రెయిన్ టచ్ కాయలు ఏమైనా సరే చల్లదనాలు ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు అండి రెయిన్ టచ్ కాయలు.
మీడియం బెస్ట్లు అయితే ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు రన్నింగ్ జరుగుతుందని సీడతాలు. బెస్ట్లు డీలక్స్లు ఏయున్నా ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు. కలగలుపులు only three four three four three four అంతాలే పదివేలు జరుగుతుంది ఉన్న చెబుతున్నా. థర్టీ ఫోర్ తాలు వచ్చేసి ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు రెగ్యులర్ జరుగుతుంది. సో ఓవరాల్గా జరిగిన మార్కెట్ చెప్పానండి. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, డీలక్స్ సూపర్ డీలక్స్ కొన్ని రకాలకే టైట్ మార్కెట్ డిమాండ్. మిగతా మీడియాలు మీడియం బెస్ట్ రకాలు చల్లదనాలు వాటికి డిమాండ్ లేదు. మీరు వీడియో సరిగ్గా చూడండి, చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ రేపు మార్కెట్ రిపోర్ట్తో మీ ముందుంటాను. ఎప్పట్లైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, నేను మీ ఆనంద్. బాయ్.